రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రంగుల హోలీ పండుగ ప్రజల జీవితాల్లోనూ రంగులు హరివిలుగా మారాలని, ఆయన ముందుకు సాగాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు. ఈ హోలీ జీవితాల్లో వెలుగులు నింపాలని వేడుకుంటున్నానని మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు.
రంగులు చల్లుకుంటూ జరుపుకునే పండుగ హోలీ. మనసంతా వెల్లివిరుస్తూ అన్ని రంగులతో ఆడుకుంటూ శుభ సంతోషంగా ఉండే ఈ హోలీ పండుగ మీ జీవితాల్లో కూడా అటువంటి రంగుల హరివిల్లుగా అన్ని శుభాలతో ముందుకు సాగాలని ఈ హోలీ పండుగ పూట ప్రార్థిస్తూ మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఆనందంగా రంగులు చల్లుకుంటూ జరుపుకునే పండుగ హోలీ. మనసంతా వెల్లివిరుస్తూ అన్ని రంగులతో ఆడుకుంటూ శుభ సంతోషంగా ఉండే ఈ హోలీ పండుగ మీ జీవితాల్లో కూడా అటువంటి రంగుల హరివిల్లుగా అన్ని శుభాలతో ముందుకు సాగాలని ఈ హోలీ పండుగ పూట ప్రార్థిస్తూ మీ